ఒకే ఒక్క రూపాయి ప్రతిరోజు రెట్టింపు అవుతూ వెళ్తే సరిగ్గా నెల తిరిగేసరికి అది 107.3 కోట్ల రూపాయలు అవుతుందనే విషయం మీకు తెలుసా? నమ్మసఖ్యంగా లేకపోయినా ఇది నిజం. రూపాయి మొదటి రోజు రెట్టింపైతే 2 రూపాయలు, రెండవ రోజు 4 రూపాయలు, మూడవ రోజు 8 రూపాయలు, ఇలా 10 రోజులకు 1024 రూపాయలు అవుతుంది. 15 రోజులకు 32,768 రూపాయలు అవుతుంది. ఇక్కడ వరకు చూస్తే చాలా తక్కువే కదా అనిపిస్తుంది. కానీ ఇక్కడి నుంచే చక్రవడ్డీ సృష్టించే అద్భుతం మొదలవుతుంది. ఈ 32 వేలే 20వ రోజున 10 లక్షల చిల్లరవుతుంది. చివరి 10 రోజుల్లో చక్రవడ్డీ ఆకాశాన్ని తాకుతూ 30వ రోజుకు అక్షరాల 107.3 కోట్లవుతుంది. నిజ జీవితంలో ప్రతిరోజు ఇలా డబ్బు రెట్టింపవడం అసాధ్యమే కావచ్చు. కానీ దీర్ఘకాలంలో చక్రవడ్డీ సృష్టించే అద్భుతాలను చెప్పడానికి ఇదో చిన్న ఉదాహరణ. వారెన్ బఫెట్ లాంటి ప్రపంచ కుబేరులు, ఏళ్ల తరబడి మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడులు పెట్టిన మదుపరులు ఈ చక్రవడ్డీల కారణంగానే సంపన్నులయ్యారు. క్రెడిట్ కార్డులు కూడా ఈ చక్రవడ్డీ ఆధారంగానే అప్పులను వసూలు చేస్తాయి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర అంశాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.